హాయ్ ఎవరివన్, ఇప్పుడు మీరు చూస్తున్న video District Medical and Health Office, Medchal Malkajgiri district నుండి నేషనల్ హెల్త్ మిషన్లో పోస్టులకి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మీరు ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మీరు మీ మొబైల్ ఫోన్లో గూగుల్ సెర్చ్లో మేడ్చల్ మల్కాజ్గిరి అఫీషియల్ వెబ్సైట్ అని టైప్ చేయండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను వీడియోలో. వీడియోలో చూపించిన విధంగా మీరైతే టైప్ చేయండి. మీకు ఫస్ట్ వన్ కనిపిస్తుంది కదా, మేడ్చల్ మల్కాజ్గిరి డిస్టిక్ అని, అది క్లిక్ చేయండి. ఫస్ట్ వన్ అది క్లిక్ చేయగానే మీరు అఫీషియల్ వెబ్సైట్లోకి అయితే వెళ్తారు. ఇక్కడ మీకు ఫస్ట్ వన్ కనిపిస్తుంది కదా, అప్లికేషన్ are invited for దాని, అది క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ నోటిఫికేషన్ అని కనిపిస్తుంది కదా, అది క్లిక్ చేయండి, బ్లూ కలర్ది. అది క్లిక్ చేయగానే మీకు నోటిఫికేషన్ అనేది ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. నేషనల్ హెల్త్ మిషన్లో పోస్టులకు అయితే నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది మనకు. సీరియల్ నెంబర్ వన్ చూసుకుంటే C P H C program name, unit name వచ్చేసి health and wellness centre, designation వచ్చేసి ఇక్కడ M L H P, mid level health provider. దీనికి మనం క్వాలిఫికేషన్ చూసుకుంటే ఫస్ట్ ప్రయారిటీ ఎంబీబీఎస్ డాక్టర్స్ని అయితే తీసుకుంటారు, సెకండ్ ప్రయారిటీ బీఏఎంఎస్ డాక్టర్స్ని, అలాగే థర్డ్ ప్రయారిటీ వచ్చేసి B S C nursing candidate or G N M క్యాండిడేట్స్ని అయితే తీసుకోవడం జరుగుతుంది. సీరియల్ నెంబర్ టూ చూసుకుంటే నేషనల్ అర్బన్ హెల్త్ మిషన్లో అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్లో DO come accountant post ఇది. దీనికి క్వాలిఫికేషన్ చూసుకుంటే B Com with two years experience అడుగుతున్నారు. అలాగే ప్రొఫిషియన్సీ ఇన్ కంప్యూటర్స్ అయితే అడుగుతున్నారు. బీకామ్ చేసి ఉండాలి, దాంతోపాటు మీకు టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే అడుగుతున్నారు. ఒకసారి అయితే చూసుకోండి మీరు ఇది. నెక్స్ట్ మీరు థర్డ్ వన్ చూసుకుంటే నేషనల్ అర్బన్ హెల్త్ మిషన్లో ఇది కూడా మీకు అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్లో ఫార్మసిస్ట్ పోస్ట్. దీనికి క్వాలిఫికేషన్ చూసుకుంటే ఇంటర్మీడియట్ విత్ డి ఫార్మసీ అయితే అడుగుతున్నారు ఇక్కడ. అలాగే నెక్స్ట్ ఫోర్త్ వన్ చూసుకుంటే నేషనల్ అర్బన్ హెల్త్ మిషన్లో అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్లో స్టాఫ్ నర్స్ పోస్ట్. దీనికి qualification G N M or B S C nursing అయితే చేసి ఉండాలి. అలాగే టీఎస్ పారామెడికల్ బోర్డులో రిజిస్టర్ అయితే చేసుకొని ఉండాలి. ఈ ఇప్పుడు నేను చెప్పినటువంటి సీరియల్ నెంబర్ వన్ నుంచి ఫోర్ వరకు మీకు దీంట్లో క్వాలిఫికేషన్లో ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి, నేను ప్రతి ఒక్క దానికైతే రిప్లై ఇస్తాను. నెక్స్ట్ సీరియల్ నెంబర్ ఫైవ్ చూసుకుంటే ప్రోగ్రామ్ నేమ్ టీడీ, డిస్ట్రిక్ట్ హబ్స్లో సపోర్టింగ్ స్టాఫ్. దీనికి క్వాలిఫికేషన్ వచ్చేసి మినిమం టెన్త్ క్లాస్ అయితే పాస్ అయి ఉండాలి. ఇది కూడా ఒకసారి మీరు చూసుకోండి. అలాగే నెక్స్ట్ మీరు సీరియల్ నెంబర్ వన్ చూసుకుంటే ప్రోగ్రామ్ నేమ్ వచ్చేసి ఇక్కడ ఆయుష్ డిస్పెన్సరీస్లో యూనిట్ నేము యునాని, డిజిగ్నేషన్ వచ్చేసి ఇక్కడ ఆయుష్ మెడికల్ ఆఫీసర్. క్వాలిఫికేషన్ చూసుకుంటే బీఎంఎస్ అయితే చేసి ఉండాలి. అలాగే దాంతోపాటు బోర్డ్ ఆఫ్ ఇండియన్ మెడిసిన్లో వీళ్ళు రిజిస్టర్ అయితే చేసుకొని ఉండాలి. నెక్స్ట్ సీరియల్ నెంబర్ టూ చూసుకుంటే ఇది కూడా ఆయుష్ డిస్పెన్సరీస్లో యునాని, హోమియో, న్యాచురోపతి, డెసిగ్నేషన్ వచ్చేసి ఇక్కడ ఎస్ఎన్ఓ. ఇక్కడ ఈ పోస్ట్కి క్వాలిఫికేషన్లో చదవడం, రాయడం రెండు అయితే రావాలి. ఒకసారి అయితే చూసుకోండి. దీంట్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి, నేను అక్కడ మీకు తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను.
నెక్స్ట్ అప్లికేషన్ ఫామ్ అయితే నేను అప్లోడ్ చేశాను. మీకు ఈ విధంగా అయితే ఉంటుంది అప్లికేషన్ ఫాము. మీకు పైన రైట్ సైడ్లో మీరు ఫోటో అయితే పెట్టాల్సి ఉంటుంది. ఫోటో మీద మీరు సిగ్నేచర్ కూడా చేయాల్సి ఉంటుంది. మీరు ఈ అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసిన తర్వాత మీరు ఈ అప్లికేషన్ ఫామ్తో పాటు మీరు జిరాక్స్ కాపీస్ కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. వాటిపైన మీరు సిగ్నేచర్ కూడా చేయాల్సి ఉంటుంది. మీరు ఇప్పుడు పెట్టాల్సిన సర్టిఫికేట్స్ ఏంటంటే మీ ఎస్ఎస్సి లాంగ్ మెమో, అలాగే దాంతోపాటు ఇంటర్మీడియట్ మెమో, అలాగే డిగ్రీ మెమోస్, అలాగే మీ study certificates first class to seventh class వరకు, అలాగే దాంతోపాటు మీ recent passport size colour photo అయితే మీరు అప్లికేషన్ ఫామ్ మీద అయితే పెట్టాల్సి ఉంటుంది. అలాగే దాంతోపాటు మీ ఆధార్ కార్డు, అలాగే పాన్ కార్డు, అలాగే మీ కమ్యూనిటీ సర్టిఫికెట్, అలాగే ఎవరైతే హ్యా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ ఉన్నారో అటువంటి వారు వాళ్ళకి సంబంధించినటువంటి కేటగిరీ సర్టిఫికేట్ కూడా మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. మీరు ఇవన్నీ జిరాక్స్ కూడా మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది అప్లికేషన్ ఫామ్తో పాటుగా. అలాగే దాని తర్వాత మీకు డిక్లరేషన్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. అక్కడ మీరు డిక్లరేషన్ ఫామ్ కూడా ఫిల్ చేసి మీ సిగ్నేచర్ కూడా చేయండి. అక్కడ అప్లికేషన్స్ మీరు సబ్మిట్ చేయాల్సిన డేట్స్ వచ్చేసి ఆగస్టు ట్వంటీ ఎయిత్ నుంచి ఆగస్టు థర్టీ ఎయిత్ వరకు ఈవినింగ్ ఫైవ్ పిఎం వరకు అయితే మనకు టైం ఇవ్వడం జరిగింది. మీరు అప్లికేషన్ అయితే ఇప్పుడు నేను చెప్పిన వెబ్సైట్ నుండి మీరు ప్రింట్అవుట్ తీసుకొని ఫిల్ చేయండి. అలాగే మీరు డీడీ కూడా మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. District medical and health officer, Medchal Malkajgiri district, ఈ పేరు మీదుగా అయితే మీరు ఫైవ్ హండ్రెడ్ రూపీస్తో డీడీ అయితే పే చేయాల్సి ఉంటుంది. మీరు అప్లికేషన్ సబ్మి సబ్మిషన్ వచ్చేసి D M and H O office, F one I D O C, Antaipalli, Medchal Malkajgiri district, ఈ అడ్రస్కి అయితే మీరు పంపించాల్సి ఉంటుంది. లేదా మీరైనా డైరెక్ట్గా వెళ్ళి సబ్మిట్ అయితే చేయండి. ఈ టోటల్ నోటిఫికేషన్లో మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి, నేను తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే వీడియోకి అయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.